0.1 kg hash oil. It is 1.1 crore 15 lakhs worth ఉంటుంది. దీన్ని మనకు ఒడిషా కనెక్షన్తో ఉన్నటువంటి దేవేంద్ర జోడియా, అతను ఒక CCL, child in conflict with law, అతని ద్వారా ఈ కాంట్రబాండ్ని ఇక్కడికి హాష్ ఆయిల్ని హైదరాబాద్కు తరలించడానికి ప్రయత్నం చేశాడు. అతను హైదరాబాద్కు ట్రైన్లో చేరుకొని గట్కేసర్లో ప్రాంతంలో సస్పిషియస్ వేలో మూవ్ అవుతున్నప్పుడు our SOT officials already proper system, intelligence system నెట్వర్క్ను ఎస్టాబ్లిష్ చేస్తారు కాబట్టి, ఈ మూమెంట్ మీద అవగాహన ఉంది కాబట్టి, ఈ పిల్లవాడిని, ఈ సస్పిషియస్ సర్కమ్స్టాన్సెస్లో ఉన్నటువంటి పిల్లవాడిని పట్టుకున్నప్పుడు అతని దగ్గర 5.1 kg hash oil దొరికింది. మీకు తెలుసు, ఒక 50 to 60 kg of ganja different మెథడ్స్లో దాన్ని బాయిల్ చేసినప్పుడు దాన్ని నుంచి ఎక్స్ట్రాక్ట్ వస్తుంది ఇది. దాని నుంచి అంటే you can imagine 5 kg కోసం ఎంత గాంజాను దీనికి ఎక్స్ట్రాక్షన్ పర్పస్ వాడుకున్నారని. ఈ పిల్లవాడు 17-year-old boy actually. ఇతను చదువుల్లో సరిగా ఇంట్రెస్ట్ లేకుండా ఉండడం మూలంగా ఇతని హ్యాండ్లర్ ఈ దేవేంద్ర ఒరిస్సాలో ఉంటూ ఆంధ్రప్రదేశ్ బార్డర్లో తిరుగుతూ ఉంటాడు. ఇతన్ని తీసుకొని వైజాగ్లో కూడా ఇటువంటి యాక్టివిటీస్లో ఇతన్ని వాడుకోవడం, సప్లై చేయడం అవన్నీ చేశారు ఈ నేరస్తులు. అతన్ని అక్కడ చేసిన తర్వాత అతని ద్వారానే హైదరాబాద్ లాంటి ప్రాంతాలను కూడా అమ్మడానికి తీసుకొచ్చినప్పుడు ఇది first time this boy had come to our place and we caught him. ఇతనికి పట్టుకున్న తర్వాత ఈరోజు మార్నింగ్ మెడికల్ డాక్టర్ సర్టిఫికేట్ కూడా వెరిఫికేషన్ కూడా చేయడం జరిగింది పిల్లవాడు ఏజ్ డిటర్మినేషన్ కోసం. It's confirmed is CCL, child in conflict with law. So we can't produce him in the press conference, we can't reveal his name, but other main accused వెనుక మేము already teams are there. We are going to get him very soon. And దీంట్లో మనము ఈ విధంగా హాష్ ఆయిల్ ఇంత గుడ్ క్వాంటిటీలో పట్టుకున్నందుకు మన అధికారులకు DCP Ramanareddy SOT, additional DCP Narasimha Reddy SOT, then C Anjaiah ACP SOT 1, same way P Chandrasekhar Reddy Inspector SOT Vasudev SI SOT and then Balaswamy inspector Ghatkesar, వీళ్ళందరికీ and team also other officers అందరికీ మేము ప్రాపర్ రివార్డ్స్ ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళ గుడ్ వర్క్ని రికార్డ్స్ ఎంట్రీ చేయడం జరుగుతుంది. మీకు చాలాసార్లు ఇంటరాక్షన్లో ప్రైవేట్గా కానీ ప్రెస్ మీట్లో కానీ చెప్పినప్పుడు ఈ డ్రగ్స్ వల్ల జరిగేటువంటి పరిణామాలు వాళ్ళ లైఫ్ రూయిన్ అవడంతో పాటు ఈ పర్టికులర్ కేసులో అయితే ఒక చిన్న పిల్లవాడిని చైల్డ్ ఇన్ కాన్ఫ్లిక్ట్ లా అతన్ని ఆ పిల్లవాడిని తీసుకొని ఈ ట్రాన్స్పోర్టేషన్ చేయడం మూలంగా ఎక్కువగా సస్పిషన్ ఉండకపోవచ్చు అనే ఉద్దేశంతో అట్లా చేయడం, దాన్ని మన అధికారులు పక్కా ఇన్ఫర్మేషన్ నెట్వర్క్ బిల్డప్ చేసి పట్టుకోవడం జరిగింది. ఇట్లా ఇంకెవరెవరు ఇలా చేసినా మేము తొందరగానే పట్టుకుంటాం. Because once breakthrough has come up, ఇటువంటి ఇష్యూస్లో ఇన్వాల్వ్ అవుతున్న వాళ్ళందరినీ కూడా మేము we get those people. ఇతనితో ఈ పిల్లవాడితో వైజాగ్లో కూడా చిన్న చిన్న క్వాంటిటీలో గాంజాను ఈ హ్యాండ్లర్స్ దేవేంద్ర అతని ద్వారా ఇప్పించాడు. అదేవిధంగా హైదరాబాద్లో నెట్వర్క్ బిల్డప్ చేయాలని చూసిన సమయంలో ఆ నెట్వర్క్ బిల్డప్ కాకుండా మనం ఆపగలిగాం.